అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మార్చి నెల జీతాలు, పెన్షన్లు, పెండింగ్ బిల్లుల చెల్లింపులు, అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏకి సంబంధించి ప్రభుత్వ వాటా. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ముందుగా మార్చి నెల జీతాలు, పెన్షన్కి సంబంధించి బిల్లులు ప్రాసెస్ అయితే అవుతున్నాయండి. సో చాలా వరకు బిల్లులు గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే వెళ్ళిపోయాయి. ఇక పే స్లిప్స్ కూడా నిధి పోర్టల్ నుంచి డౌన్లోడ్ అయితే అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మీ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క జీతభత్యాల్లో వ్యత్యాసాలు ఏమన్నా చేంజెస్ ఉంటే ఒకసారి గమనించండి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్కి సంబంధించి కొన్ని చేంజెస్ అయితే అవుతున్నాయని చెప్పేసి పే స్లిప్స్లో మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అడ్వాన్స్ ట్యాక్స్ కట్ అయ్యిందో లేదో ఒకసారి చూసుకోండి. ఒకవేళ అడిషనల్గా కట్ అవుతే మాత్రం మీ మీ తాలూకా డీడీఓ గారికి సంప్రదించి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. అలాగే తాజాగా సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి రెండు వేల మూడు వందల కోట్ల పెండింగ్ బిల్లులను ఏపీ ప్రభుత్వం నిన్నటి నుంచి రిలీజ్ చేయడం జరిగింది. అవి కూడా వారి ఖాతాల్లో పడుతున్నాయి. అలాగే ఉగాది పండుగ పురస్కరించుకుని ఆరు వేల రెండు వందల కోట్ల పెండింగ్ బిల్లులను కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆ బకాయిలు కూడా ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఇకపోతే ఇటీవలే కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏను రెండు శాతం అయితే పెంచిందండి. సో దాని ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కేంద్రం వన్ పర్సెంట్ డిఏకి మన రాష్ట్ర ప్రభుత్వం zero point nine six percentage డిఏను పెంచుతుంది. దో కాబట్టి ఈ టూ పర్సెంట్ డిఏకి కూడా దాదాపుగా వన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్ వరకు యాడ్ అవుతుంది. సో కాబట్టి రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏకి సంబంధించి one point nine two percentage వరకు డిఏ యాడ్ అవుతుంది. కాబట్టి సో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి తొందరగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు కూడా చెల్లించాలండి. ఇక పన్నెండో పిఆర్సీ మధ్యంతర భృతి ప్రకటనకు సంబంధించి ఉద్యోగులు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు. ఈ ఉగాది పండుగను పురస్కరించుకుని ప్రభుత్వం వీటి మీద చర్చలు అయితే తీసుకోవాలి, చర్యలు అయితే తీసుకోవాలి. సో ఏప్రిల్ మూడున క్యాబినెట్ భేటీ జరుగుతూ ఉండడంతో సో ఈ బకాయిలకు సంబంధించి కొత్త పిఆర్సీ మధ్యంతర భృతికి సంబంధించి మనకి ప్రకటనలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.